इति नामिने। सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यस्य देशतारिणे।
పాశ్చాత్య దేశతారిణే.
పాశ్చాత్య దేహతారిణే.
పాశ్చాత్య పాశ్చాత్య
పాశ్చాత్య దేహతారిణే.
పాశ్ పాష్ పాషన్
పాశ్
చాత్య
చాత్య దేశతారిణే.
ఆ, పాశ్చాత్య దేశతారిణే అంటే పాశ్చాత్య దేశ అంటే వెస్టర్న్ కంట్రీస్, అమెరికా అటు సైడ్. ఓకే, నెక్స్ట్.
నమో మహావంద్యాయ కృష్ణ ప్రే వదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః.
వదన్యాయ. ఆ, ఉమ్,
నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ్య హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఉమ్, ఉమ్.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యైవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Rama Rama Hare Hare.
Hare Krishna Mataji.
Hare Krishna Mataji.
Hare Krishna. Okay, Hare Krishna. Okay okay, first నుంచి చెప్పు.
Hare Krishna Mataji.
వాసాంసి నుంచి చెప్పాలంటే
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సన్యాని నవాని దేహి.
జీ
అబ్బా, మధ్యలో రెండు లైన్లు ఎగ్గొట్టలేదు. Very nice. Okay, నైనం చిందంతి సరే చెప్పు.
నయనం చి
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైవ న
దహతి పావకః.
చెప్పు ఇప్పుడు సెకండ్ లైన్.
నైనం
దహతి పావకః.
నైనం దహతి పావకః.
Wait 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 wait.
న చైనం క్లేదయంత్యాపో.
తథైవ న
నచైనం నచైనం క్లేదయంత్యాపో.
చైవ న
నచైనం నచైనం చెప్పు.
నచైనం
క్లేదయంత్యాపో.
క్లేదయంత్యాపో.
ఉమ్,
శోషయతి మారుతః.
ఉమ్.
న శోషయతి మారుతః.
Okay, very nice. ఇది మళ్ళీ రేపు అడుగుతా నేను. ఇది కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉండు నువ్వు, ప్రాక్టీస్ చేస్తూ ఇది
ఏ శ్లోక మాతాజీ?
Point two three.
ఏ శ్లోక మాతాజీ?
నైనం చిందంతి, నైనం చిందంతి. ఇది సనైకి చెప్పాను. సనై సనై హోంవర్క్ ఇది, మీ అందరిది కాదు. మీ అందరికి వచ్చు కదా? ఉమ్, మీ అందరికి వచ్చు, నో ప్రాబ్లం. మిగతా వాళ్ళందరికి వచ్చు. ఓకే, ఇప్పుడు మనము వర్ణికకి ఇది రాదు. ఆ, వర్ణిక, ఆ, ఇది చెప్పు, సిక్స్టీ నైన్.
మాతాజీ, ఫస్ట్ లైన్ చెప్తారా మాతాజీ? ఫస్ట్ లైన్ నాకు.
యా నిషా.
యా నిశా సర్వభూతానాం తస్ తస్యాం తస్యాం జగ్ జాగ్రతి సంయమి యస్యాం జాగ్రతి భూతాని నశా సాంశా పశ్యతో మునేః.
సా నిషా పశ్యతో మునేహ.
యా నిశా పశ్యతో మునేః.
యా, ఇది కొంచెం నేర్చుకో. లాస్ట్ లాస్ట్ లైన్ వచ్చేస్తుంది, బాగానే వచ్చేసింది. Okay, no problem. ఈ త్రీ పాయింట్ నైన్ ఇప్పుడు నేను ఒక్కొక్కరిని అడుగుతాను. ఆ, ఇక్ష్వాక్ చెప్పు.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
Okay, fine. Ikshvak is very nice. Ahlad, Ahlad చెప్పు.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర.
Wonderful, very nice. ఆద్య అని చెప్పు.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర.
Okay, very nice, very nice.
ఇంకెవరు?
మాతాజీ, వర్ణిక.
కృష్ వర్ణిక వచ్చా నీకు? చెప్పు.
యజ్ఞాత కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర.
Okay, very nice. Next Ditya.
Yes Mataji.
Ditya చెప్పవా? చెప్పు.
ఉన్నాను మాతాజీ.
చెప్పమ్మా.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచ.
ఓకే, మేనజ.
మాతాజీ కన్నడ.
మేనజ.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
Very nice. Next ఇంకెవరు? కృష్ణారాధ్య.
యజ్ఞాత్వా కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
Very nice. ఇంకెవరున్నారు? వైష్ణవి. వైష్ణవి ఏదో పని చేస్తున్నట్టుంది. అతుల్య.
Hare Krishna మాతాజీ.
వైష్ణవి చెప్పమ్మా.
కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగస్థ సమాచర.
ఓ వైష్ణవి సూపర్, మీరంతా first class students. Very nice. Rishitha.
Thank you Mataji.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
Very nice, very nice. రోజు రావాలి రిషిత, నువ్వు రావట్లేదు సరిగ్గా. యజ్ఞాత
యజ్ఞాత
కర్మణోన్యత్ర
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 లోకోయం
లోకోయం
కర్మబంధనః
కర్మబంధనః
తదర్థం
తదర్థం
కర్మ కౌంతేయ
కర్మ కౌంతేయ
ముక్త సంఘ సమాచర.
ముక్త సంగస్తమాచరం.
ఇక్కడ ఏం చెప్తున్నారు? ప్రతి పన్నంట పన్ని అయినా విష్ణుకు సమర్పించాలి. ఆ లేకపోతే నువ్వు విష్ణుకు సమర్పించకుండా చే అన్ని కృష్ణార్పణం చేయలేదనుకో, అవన్నీ నీ ఎంట వస్తాయి. మంచి అయినా చెడైనా ఏదైనా నీతోటి వస్తాయి అన్నమాట. నెక్స్ట్ జన్మ నెక్స్ట్ జన్మ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. అవి ఆ నీకేదో ఒకటి రియాక్షన్స్ ఇస్తూ ఉంటాయి అని చెప్తున్నాడు. సో ఇది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి నేర్చుకోవాలి. అతుల్య.
మాతాజీ, మేము బస్సులో ఉన్నాం, తన క్లాస్ వింటానంది కానీ నిద్ర బస్సులో.
ఓకే ఓకే పర్లేదు పర్లేదు. ఓకే, ఇంకా బస్లో ఉండి ఆన్లైన్లోకి వచ్చారంటే excellent.
అయితే నేను
Okay, fine fine, very nice, just listen. Okay, మా మనం ఇప్పుడు అజ్ఞాన తిమిరాందాస్య వచ్చిందా?
వచ్చింది మాతాజీ.
ట్రై చేయనా?
ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్ఉన్మిళితలా
శలాకయ జ్ఞానాంజన శలాకయ.
జ్ఞానాంజన శలాకయ చక్షుర్ఉన్మిళితం येన తస్మై శ్రీ గురవే గురవై నమః.
గురవే నమః.
గురవే నమః.
Okay, very nice, very nice. Okay, మీ అక్క ఉందా మానసాన?
ఆ, మాతాజీ నవ్య.
నవ్య, నవ్య, నవ్య ఇది చెప్పమ్మా. శ్రీ చైతన్య మనోభీష్టం.
శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం.
Very nice. వందేహం చెప్పు.
స్వన్ ఏది మాతాజీ?
వందేహం శ్రీ గురు
వ- వందేహం శ్రీ గురు శ్రీయు శ్రీయుత శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైశాన్య ఇదేంటి మ్యామ్?
వైష్ణవాంశ్చిత.
వైష్ణవాంచిత శ్రీరూపం సగ్రాజాతం సహ సహజన.
రూపం
మ్యామ్ ఇది రిపీట్, I mean ప్రాక్టీస్ చేయలేదు ఇది.
ఆ శ్రీరూపం శ్రీరూపం సాగ్రజాతం
సో శ్రీరూపం సప్రజా సాగ్రజాతం
సహగణ
సహజన
గణ గణ సహగణ
సహగణ
రఘునాథాన్వితం
రఘునాథాంబికం
రఘునాథాన్వితం వితం
రఘునాథాన్వికం వితం వితం.
వితం తం ఆ, తం సజీవం
తం సజీవం
సాద్వైతం
సాద్వైతం
సావధూతం
సావధూతం
పరిజన సహితం
పరిజనసహితం
కృష్ణ చైతన్య దేవం
కృష్ణ చైతన్యదేవం
శ్రీరాధాకృష్ణ పాదాన్
శ్రీ రాధాకృష్ణ పాదాన్
సహగణ లలితా
సహగణ లలిత
శ్రీ విశాఖాన్వితాంశ్చ
శ్రీ విశ్ మ్యామ్ ఒకసారి చెప్పండి మాతాజీ.
విశా విశా ఆ, శ్రీ విశాఖాన్వితాంశ్చ.
శ్రీ విశాఖాన్వితాంశ.
ఆ, శ్రీ విశాఖాన్వితాంశ్చ. Okay, fine.
okay Mataji, నేను ప్రాక్టీస్ చేస్తాను.
అందరు బాగా చెప్తున్నారు. ఆ, చేయండి చేయండి, ప్రాబ్లం ఏం లేదు, మెల్లగా చేయొచ్చు.
ఓకే మ్యామ్.
ఆ, ఓకే, సో మీకు ఈ రోజుతోటి ఈ శ్లోక త్రీ పాయింట్ ఫోర్టీన్ అయిపోయింది. సో మీ- సో మనకి టైం కూడా అయిపోయింది ఈరోజు. సో వాంఛాకల్ప చెప్పేసేయండి అమ్మా. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కి జై,
జై
జై.
శ్రీల ప్రభుపాదికి జై, అనంత కోటి వైష్ణవ భక్త బృందికి జై.
జై జై.
Hare Krishna Hare
Hare Krishna
Hare Krishna
Krishna Krishna Krishna Hare Hare, Hare Rama Hare
Krishna Hare Hare Rama.
Hare.
Rama.
Rama.